వీక్షకులందరికీ నమస్కారం. మే 1వ తారీఖు దేవగురువు అయినటువంటి బృహస్పతి మేషరాశిని వదిలిపెట్టి వృషభ రాశిలోకి ఆయన సంక్రమణం ప్రారంభించబోతూ ఉన్నారు. వృషభ రాశిలోకి అంటే కృత్తిక నక్షత్రము 2వ పాదంలోకి ఆయన యొక్క సంచారం ప్రారంభమై ఒక సంవత్సర కాలం పాటు 2024 మే 1 నుండి 2025 మే 1 వరకు కూడా ఆయన వృషభ రాశిలోనే సంచారం చేస్తారు. అయితే మిగతా ఏ గ్రహాలు సంక్రమణం చేసినప్పుడు కూడా పుష్కరము అనేటువంటిది చెప్పబడి లేదు. రవిగ్రహం సంక్రమణాలు చేస్తూ ఉన్నప్పుడు, అనగా ఈ నవగ్రహాలన్నిటికీ కూడా అధిపతి అయినటువంటి రవి ఒక్కొక్క రాశి మారుతూ ఉన్నప్పుడు దాన్ని సంక్రమణం అని అన్నారు. అందులో కూడా మేష సంక్రమణం, కర్కాటక సంక్రమణం, తులా సంక్రమణం, మకర సంక్రమణం చాలా ముఖ్యమైనటువంటి సంక్రమణాలు. ఆయా మాసాల్లోనే కార్తీక మాసాదులు, మాఘమాసాదులు ఇవన్నీ కూడా మనకి వస్తూ ఉంటాయి. రవి కర్కాటకంలోకి సంక్రమణాన్ని ప్రారంభించినప్పుడు దక్షిణాయనం, మకర సంక్రమణం చేసినప్పుడు ఆ పుణ్యకాలం ఉత్తరాయణ పుణ్యకాలం. అలాగే దేవగురువు అయినటువంటి బృహస్పతి యొక్క సంక్రమణానికి రవి యొక్క సంక్రమణానికి మాత్రమే అంతటి ప్రాధాన్యత ఉన్నది. ఇప్పుడు గురువు వృషభ రాశిలోకి సంచారం చేసినప్పుడు, ఇప్పుడు మొన్న మేషరాశిలోకి సంచారం చేసినప్పుడు ఒక నదికి పుష్కరాలు, ఇప్పుడు వృషభ రాశిలోకి సంచారం చేస్తే మరొక నదికి పుష్కరాలు. మరి ఇప్పుడు ఏ నదికి పుష్కరాలు అంటే రేవా నది అన్నారు. రేవా అనేటువంటి పేరు కలిగినటువంటి నది, ఇంకొక పేరే నర్మదా. కాశీఖండం ప్రారంభమయ్యేటువంటిది ఎక్కడ అంటే ఈ నర్మదా నదీ తీరంలోనే కాశీఖండం యొక్క వృత్తాంతం అంతా కూడా ఆ కాశీఖండం చదివితే అక్కడి నుండే ప్రారంభమవుతుంది. ఎందుకంటే నర్మదా నది ప్రవహించేటువంటి ప్రాంతం అంతా కూడా చాలా విశేషమైనటువంటి పుణ్యప్రదమైనటువంటి ప్రాంతం. అందులోనూ దేవగురువైనటువంటి బృహస్పతి ఒక రాశి నుండి వేరొక రాశిలోకి ఆయన సంక్రమణం చేసేటప్పుడు ఆ సంక్రమణానంతరం ఉండేటువంటి 12 రోజులు, ఆ 12 రోజులు కూడా ముల్లోకాల్లో ఉండేటువంటి ముక్కోటి దేవతల యొక్క శక్తి కూడా ఆ నదిలోకి వచ్చేటట్టుగా, ఆ ముల్లోకాల్లో ఉండేటువంటి ముక్కోటి దేవతలు కూడా ఆ నదుల్లో స్నానం చేసేటట్టుగా మన యొక్క పురాణాలు ఇవన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. ఆ ముక్కోటి దేవతలు కూడా ఆ సంక్రమణం జరిగినటువంటి సమయం నుండి 12 రోజుల పాటు, పుష్కరము అంటే 12 రోజుల పాటు ఆ నదుల్లో స్నానం చేస్తారు. ఆ నదిలోనే తమ తమ యొక్క శక్తులన్నిటినీ కూడా నిక్షిప్తం చేస్తారు అనేటువంటిది పురాణాంతర్గతమైనటువంటి విషయం. చాలామంది పుష్కరం వచ్చింది అంటే మనం వెళ్ళి స్నానం చేసి వచ్చేస్తూ ఉంటారు. ఇక్కడ స్నానము అనేటువంటి దానికి అక్కడ చాలా విశేషంగా బోల్డ్ రకాలైనటువంటి స్నానాలు చెప్పారు. సంకల్పపూర్వకంగా చేసేటువంటి స్నానము అఘమర్షణ స్నానము అన్నారు. సంకల్పం లేనటువంటి స్నానాన్ని మలమర్షణ స్నానము అన్నారు. ఇక్కడ చాలా ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అందుకనే ఎప్పుడైనా నదీ తీరానికి వెళ్ళినప్పుడు సంకల్పపూర్వకంగా స్నానం చేయాలి. అది అఘమర్షణ స్నానం అవుతుంది. అంటే పాపాలని పోగొట్టేటువంటిది. ఈ పాపాలన్నీ కూడా మనం ఆచరించినటువంటి పాపాలన్నీ కూడా మన నకసిక పర్యంతము కూడా మన శరీరాన్ని అంటిపెట్టుకుని ఉంటాయి. అందులో ఎక్కువ భాగం మన యొక్క శిరోజాలని అంటిపెట్టుకుని ఉంటాయి, అంటే మన కేశాలని అంటిపెట్టుకుని ఉంటాయి. అందువల్లనే శిరోముండనం అనేటువంటిది మగవారు ఎక్కువగా చేస్తారు. వాళ్ళు పాపాలని ప్రక్షాళన చేసుకునేటువంటి సమయంలోనూ, అలాగే పితృదేవతా కార్యక్రమాలు చేసేటువంటి సమయాల్లోనూ వీటికి ప్రాధాన్యత ఉంటుంది. ఇప్పుడు ఈ నర్మదా నది పుష్కరాలు కదండి, 12 రోజుల్లో ఏదో ఒక రోజు వెళ్ళి స్నానం చేయవచ్చా, లేదా మొదటి రోజునే చెయ్యాలా? నిజానికి ఇది చాలా మందిలో ఉండేటువంటి డౌట్. అయితే ఈ 1వ తారీఖు మే నెల సరిగ్గా మధ్యాహ్నం 1 గంటకి ఈ సంక్రమణం అనేటువంటిది జరుగుతుంది. అనగా నర్మదా నదిలోకి ఆ పుష్కరుడు ప్రవేశించేటువంటి సమయము, లేదా ఆ ముక్కోటి దేవతలు స్నానం చేసేటువంటి సమయం ఎప్పుడు? మధ్యాహ్నం 1 గంటకి 1వ తారీఖున. అప్పటి నుండి 12 రోజుల పాటు పుష్కర స్నానం చెయ్యవచ్చు. మొదటి రోజునే చెయ్యాలి అనేటువంటి నియమం ఏమీ లేదు. 12 రోజుల్లో ఎప్పుడైనా సరే, అందులోనూ నది పూర్తిగా ఉండేటువంటి ప్రాంతంలోనే కాదు, అసలు ఆ నర్మదా నదిలో ఉండేటువంటి ఒక నీటి బిందువు దొరికినా చాలు, ఆ బిందువులోనే కోట్లాది దేవతల యొక్క శక్తి దాగుంటుంది. అందువల్ల అంత దూరం వెళ్ళి నదీ స్నానం చేయలేకపోయినటువంటి వారు ఎవరైతే నదీ స్నానానికి వెళతారో వారు తీసుకొచ్చేటువంటి నీళ్లు కూడా చక్కగా ఇంట్లో స్నానం చేయవచ్చు, వారికి అదే పుణ్యం వస్తుంది. ఇంకా ఆ నీళ్లు తీసుకొచ్చి ఇచ్చిన వాడికి చాలా ఎక్కువ పుణ్యం వస్తుంది. కాబట్టి మూర్ఖత్వంగా మనం ప్రవర్తించకూడదు. నర్మదా నది పుష్కరం మధ్యాహ్నం 1 గంటకు ప్రారంభమవుతుంది కాబట్టి అప్పటి నుండి స్నానాలు చేయవచ్చు. అదే సమయానికి చెయ్యాలి, ఆ తర్వాత చేస్తే ఫలితం ఉండదు అనేటువంటి మాటలు తప్పు. ఎప్పుడైనా చేయొచ్చు, ఆ 12 రోజుల్లో అదే రకమైన ఫలితం ఉంటుంది. స్నానం చేస్తాం. స్నానం ఎలా చేస్తాం? సంకల్పపూర్వకంగా చేయాలి, అదే అఘమర్షణము. లేకపోతే మలమర్షణమే. మామూలు శరీరాన్ని తోముకోవడానికి చేసినట్టే కానీ సంకల్పం లేకపోతే ఆ స్నానానికి ఏ విధమైన ఫలితం ఉండదు. అందువల్ల చక్కగా దగ్గరగా ఉన్నటువంటి బ్రాహ్మడితోటి సంకల్పం చెప్పించుకోండి. చెప్పించుకుని అప్పుడు స్నానం చేయండి. అది మీకు ఆ దోషాలని, శరీరాన్ని అంటిపెట్టుకున్నటువంటి పాపాలని అది తీసేస్తుంది. ఇక రెండవది, ఈ పుష్కరాలులోనే చాలామంది పితృ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అంటే పుష్కరాల్లో పిండ ప్రదానాది కార్యక్రమాలు, గోదానాది దశదానాదులు, అలాగే షోడశ మహాదానాదులు, లేదా ఇలా కొంతమంది ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా అక్షయమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి.
ముఖ్యంగా తమ యొక్క పితృదేవతలు, మీ మీ వంశాలకి సంబంధించినటువంటి పితృలు ఎవరైతే ఉన్నారో వారు ఊర్ధ్వలోకాల్లో ఉంటే ఊర్ధ్వలోకాలు, అధోలోకాల్లో ఉంటే అధోలోకాలు, వాళ్ళు ఆ పితృలోకం నుండి చూస్తూ ఉంటారు. వారు మీరు ఎంత డబ్బు సంపాదించారు, మీరు ఎంత లగ్జరీగా ఉన్నారు, ఇటువంటి వాటిని వాళ్ళు ఆనందాన్ని వ్యక్తం చెయ్యరు. మీరు ఏమేం పుణ్య కార్యక్రమాలు చేస్తున్నారు, పితృదేవతలు తరించడానికి మీరు ఏమైనా చేశారా, మన ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత పరిశేషణం రౌరవే అపుణ్య నిలయే పద్మార్బుధ నివాసనాం అర్జునామూతకం దత్తం అక్షయముపతిష్టతి అని పరిశేషణం చేశాడా లేదా, లేదు నా పేరు చెప్పి ఎవరికైనా ఒక రూపాయి ఇచ్చాడా, ఇప్పుడు పలానా వంశంలో పుట్టినటువంటి వాడు పలానా వాడికి గొడుగు దానం చేశాడు అంటే అక్కడ దేవతలు పితృలోకంలో ఉన్నటువంటి పితృలకి కూడా ఒక సింహాసనాన్ని వేసి కూర్చోబెట్టి ఛత్ర చామరాదులు వాటిని కూడా మనకు అందజేస్తూ ఉంటారు. ఇక్కడ వాళ్ళ వంశస్థులు చేసేటువంటి ప్రతి చర్య కూడా పితృలోకంలో ప్రతిచర్యని ఇస్తూ ఉంటుంది. కాబట్టి పితృదేవతలు చూస్తారు ఈ ఇలాంటి పుణ్య తిథులు వచ్చినప్పుడు, లేదా వారి తిథులు వచ్చినప్పుడు, లేకపోతే ఇలాంటి పుష్కరాలు అవి వచ్చినప్పుడు మా వంశంలో పుట్టినటువంటి వాడు అబ్బా దాని పేరేంటి ఫోర్డ్ కారులో వచ్చాడా లేకపోతేనేమో రోల్స్ రాయిస్లో వచ్చాడా అన్న చూడరు. మన పేరు చెప్పి ఎవరికైనా ఒక స్వయం పాకం ఇచ్చాడా, పిండ ప్రదానం చేశాడా, నువ్వుల నీళ్ళు వదిలిపెట్టాడా, లేకపోతే ఎవరికైనా దానం చేశాడా, మన పేరు చెప్పి షోడశ మహాదానాలు చేశాడా, దశదానాదులు చేశాడా, గోదానం చేశాడా, ఇటువంటివి చూస్తారు. ఈ పుష్కరాల్లో పితృదేవతలందరూ చూస్తారు, వారు వస్తారు కూడా. అందువల్లనే వారికి ఈ పిండ ప్రదానాదులు లేకపోతే తిలతర్పణాలు, తిలదానాలు ఇవన్నీ కూడా చెయ్యాలి. కాబట్టి ఈ పుష్కరంలో ఖచ్చితంగా చేయవలసినటువంటివి ఇవి. ఒకటి, సంకల్పపూర్వకమైనటువంటి నదీ స్నానము, పితృదేవతలకి చేసేటువంటి పిండ ప్రదానాదులు, లేదా వారి పేరున చేసేటువంటి గోదానాదులు, దశదానాదులు, లేదా షోడశ మహాదానాదులు, ఇటువంటివన్నీ చేసి చక్కగా నదీ స్నానాన్ని ఆచరించగలిగితే ఈ నర్మదా నది యొక్క పుష్కరము అనేటువంటిది చక్కగా మనకు ఉపయుక్తంగా మారుతుంది. ఈ పుష్కరాలు ఇవన్నీ కూడా ఎందుకండి అంటే మనకు ఉండేటువంటి పాపాలని తగ్గించుకోవడానికి, ఈ శరీరాన్ని అంటిపెట్టుకున్నటువంటి ఆ పాపపు కర్మని దగ్ధం చేసుకోవడానికి భగవంతుడు మనకి ఇటువంటివి కొన్ని ఇస్తూ ఉంటాడు. కాబట్టి వాటిని మనం పాటించగలిగితే ఖచ్చితంగా మన పితృదేవతలు తరిస్తారు. అలాగే మీకు కూడా పాపక్షయం అవుతుంది. పాపక్షయమైతే అనుభవించవలసినటువంటి కర్మ కొంత తగ్గుతుంది, ఆరోగ్యం లభిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ నర్మదా నది ఎక్కడైతే ఉన్నదో, పూర్తి నది ఉండక్కర్లా, చిన్న తటాకంగానైనా ఉండొచ్చు, ఒక చిన్న నీటి బిందువైనా సరే అది కలుపుకునైనా స్నానం చేయండి. చక్కగా పుష్కరాన్ని మీరు కూడా జరుపుకోండి.